Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమాటో ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు నాలుగవ తేదీ అండ్ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఇప్పటి వరకు జరిగిన మా ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఏడు గంటలకు ఆక్షన్ అనేది స్టార్ట్ అయిందండి. అండ్ ఇప్పటి వరకు జరిగిన కొన్ని మండీల ఆక్షన్ ప్రకారం ధరలు అనమాట. అండ్ జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం ఒక్కొక్క రోజు టాప్ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది, తగ్గే అవకాశం ఉంటుంది, లేదంటే ఇవే ప్రైజెస్ కొనసాగే అవకాశం ఉంటుంది. ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అండి. Three hundred and fifty rupees super top అనమాట. అండ్ యావరేజ్ తీసుకుంటే గనక వంద రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు ఎక్కువగా మార్కెట్ అనేది జరుగుతుంది అని చెప్పొచ్చు అనంతపురం టొమాటో మార్కెట్లో. ఇక ఏ వన్ క్వాలిటీలు క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక రెండు వందల యాభై రూపాయల పైన నడుస్తోందండి. రెండు యాభై, రెండు ఎనభై, మూడు వందలు, మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు యాభై ఇవి టాప్ క్వాలిటీలకి. అండ్ టాప్ క్వాలిటీలకి టాప్ రేట్ అందుతుంది. యావరేజ్ ప్రైజెస్కి యావరేజ్ క్వాలిటీలకి యావరేజ్ ప్రైజెస్ అందుతుంది. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి ఇక్కడ. So okay friends, information use అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.